హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మేమైతే ఉండాలి. ఈరోజు పిల్లలు లంచ్ బాక్సులకైతే దొండకాయ ఫ్రై అనేది డిఫరెంట్గా చేసామండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లంచ్ బాక్సుల్లో వాళ్ళు ఇష్టం లేని కూరలు వదిలేసి వస్తూ ఉంటారు కదండి. అప్పుడప్పుడు నేను ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాను, వాళ్ళు ఇష్టపడేలాగా. ఈ దొండకాయ ఫ్రై చేయడానికి హాఫ్ కిలో దొండకాయలు తీసుకున్నానండి. తీసుకొని పొడవుగా ఇలా కట్ చేసి అయితే పక్కకు పెట్టుకున్నాను. ఈ దొండకాయ ఫ్రై అనేది కొద్దిగా ఆయిల్తోనే పని ఉంటుందండి. ఆయిల్ వద్దనుకునే వాళ్ళు వీడియో అయితే స్కిప్ చేయొచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా స్టవ్ పై పెట్టుకున్నాను. మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు అయితే ఉన్నాయి కదండి, అవి వేసి ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. సైడ్ డిష్గా తీసుకోవడానికి చాలా బాగుంటుందండి. అలా కాకపోయినా డైరెక్ట్ రైస్లో కలుపుకున్నా బాగుంటుంది, చపాతీకైనా బాగుంటుంది. ఇది తీసుకున్న దొండకాయ ముక్కలన్నీ ఇలా ఫ్రై చేసేసి పక్కకు తీసుకుంటే టైం అనేది ఎక్కువసేపు పట్టదండి. 10-10 నిమిషాల్లో చేయొచ్చు. దొండకాయ ముక్కలు అనేది ఫ్రై చేసుకోవడం ఒక 5-10 నిమిషాలు టైం పడుతుంది. దీనికి పోపు వేసుకోవడం కూడా అంతే, ఒక 10 పావు గంట, 10 నిమిషాలు లేదా పావు గంట లోపల అయిపోతుంది ఈ దొండకాయ ఫ్రై అనేది. 2 సార్లుగా వేసుకొని దొండకాయ ముక్కలు అనేది మంచిగా ఫ్రై చేసి పక్కకైతే తీసేసుకున్నానండి. దీనికి మిగతా ప్రాసెస్ చూసేద్దాం. దీనిలోకి 3 టేబుల్ స్పూన్ల దాకా పల్లీలు వేసుకున్నాను, వేరుశనగ పప్పులు. 2 టేబుల్ స్పూన్ దాకా శనగపప్పు వేసుకున్నాను. పల్లీలు శనగపప్పు వేసుకున్నాం కదండి, మంచిగా ఫ్రై అవ్వాలి. పల్లీలు శనగపప్పు మంచిగా ఫ్రై అయితేనే వీటి టేస్ట్ బాగుంటుందండి. ఇవి ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. దీని కాంబినేషన్లో రసం పెట్టాను. ఇవి ఇలా బ్రౌన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక 3-4 రెమ్మలు కరివేపాకు వేసాను. కరివేపాకు రెమ్మలు కూడా వేసుకొని వీటినైతే మనం ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల పైన అయితే వేసేసుకుందామండి. వేసుకున్న తర్వాత దీనిలోకి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు కూడా వేసి ఫ్రై చేసుకుందాం.
ఇలా ఇష్టం లేని వాళ్ళు ఒక కళాయి పెట్టి పోపు అనేది రెడీ చేసి కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఈ ప్రాసెస్లో అయితే చేశాను. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని దీనిలోకి ఒక 7-8 వెల్లుల్లి దంచి వేసుకున్నానండి. దొండకాయ ఫ్రైలోకి వెల్లుల్లి అనేది దంచి వేసుకుంటే ఆ ఫ్లేవర్తో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆవాలు జీలకర్ర డైరెక్ట్ ఆయిల్ వేస్తే రావని ఇలా చిల్లులు గంటలో వేసి అయితే ఫ్రై చేసుకొని ఇవి కూడా తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇవి కొంచెం వేడి మీద ఉన్నప్పుడే దీనిలోకి కొన్ని మసాలాలు, కారం, సాల్ట్ అయితే వేసేసుకుందామండి. మా పిల్లలైతే దీన్ని డైరెక్ట్గానే తినేస్తున్నారు. రైస్లో కంటే ఈ దొండకాయ ముక్కలు అనేది ఇలా పొడవుగున్నాయి కదండి, చాలా ఇష్టపడి తిన్నారు. నేను తీసుకున్న క్వాంటిటీని బట్టి ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను, ఒక స్పూన్ దాకా కారం వేసుకున్నానండి. అలాగే ఒక అర స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Please support me friends. కారం, సాల్టు, ధనియాల పొడి, మసాలాలన్నీ వేసి ఒకసారి ఇలా కలిపి తీసుకుంటే దొండకాయ ఫ్రై అనేది మనకి రెడీ అయిపోయిందండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.